హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Renu YouTube channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, నేను ఏమంటారు, మీషో నుంచి ఒక ఐటెం అయితే తీసుకున్నా. అది హాఫ్ శారీ, ఓన్లీ ఓనీ ఒక్కటి అవసరం ఉండి తీసుకున్నా. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ. ఏమంటారు, ఇది బనారస్ డిజైన్లో తీసుకున్నా. హాఫ్ శారీ అంటే లంగా కూడా బనారస్ మెటీరియల్ అనమాట. ఈ క్లాత్లో ఇలా దొరుకుతుందో లేదో అనుకున్నా, బాగానే దొరికింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను బయట చాలా చోట్ల తిరిగినా ఈ ఓని కోసం అసలు ఎక్కడ దొరకలేదు. బాగుంది, పన్నా కూడా పెద్దగా వచ్చింది, ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది. ఏమంటారు, ఈ జెర్రీ వర్క్ ఉంది కదా, చాలా బాగా వచ్చింది. ఇట్లా గుచ్చుకున్నట్టు కూడా లేదు, బాగుంది. క్వాలిటీ కూడా బాగుంది. అంటే ఇది ఇప్పుడు మనం హాఫ్ శారీకి వాడుకోవచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఏమంటారు, డ్రెస్ వేసుకుంటారు కదా, మనం డ్రెస్ పైకి కూడా వాడుకోవచ్చు. రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఏదైనా డ్రెస్ వైట్, పింక్ ఏ కలర్ వేసుకున్నా సరే ఈ ఓని వేసుకుంటే బాగుంటుంది.
నేను ఇది మదీనాలో కూడా ఎతికిన ఓని దొరకలేదు నాకు అస్సలు.
క్లాత్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, ఇట్లా రఫ్ చేస్తే కూడా బనారస్ క్లాత్ బాగుంది. లంగా వచ్చేసి ఇది బాగా సూట్ అయిపోయింది. దీనికి దానికి బాగా మ్యాచ్ అయింది అనిపించింది నాకైతే. ఇది లంగా అండి. లంగా ఇక్కడ అంచు వచ్చి బ్లూ కలర్ ఉంది. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నా. లంగా మొత్తం వచ్చి ఇట్లా ఎల్లో కలర్ ఉందన్నమాట. చాలా అంటే చాలా బాగా సూట్ అయింది. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. Thank you for watching.